ఉండదు. సన్నీళ్ళ తానవే సాగుతాను అన్నారు. సన్నీళ్ళ తానుతోటి మనసు దుఃఖం అనేది తాత్పరానికి వస్తుందట. అలలరంగా వరావే శాంతి మాని ఎంత మోసం చేసినా కన్నతల్లి పేరు మీద తడివేడి తానమైనా ఓరి తడివేడి తానమైనా తన వల్ల వాళ్ళు బంగుళాలతో వచ్చనే అమ్మా అమ్మో. ఇద్దరు కొడుకులు చూడు కానాడు చెల్లెలెత్తుకొని దబ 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 ఇంటి ముంగడ కత్తిలు కానాడు. ఇంటి ముంగడ చూడు తెలిసిన వాళ్ళు దీపం ముట్టిస్తే ఇద్దరు కొడుకులు చూడు ఆగో దీపానికి దండం పెట్టి లంకంత ఇల్లు నిండుకున్నారు. ఇల్లు ఎప్పుడు నిండుకున్నారు? అగో తల్లినే నీళ్ళు బావురు అంటుంది. గుళ్ళె దేవుడు ఉంటేనే గుడి కన్నం, పల్లె పిల్లలు ఉంటేనే బడి కన్నం, ఇంటి లోపల కన్నోళ్ళు ఉంటేనే ఇంటికి చక్కదనం అన్నారే. అమ్మా నువ్వు లేని బంగుళాలు చీకటాయిపోయినా, నువ్వు లేని బంగుళాలు బంగుళాలు ఎప్పుడు నిండుకున్నారో గానాడన్నారు నాయన డాల్నాయుడు అంటే నాయన సరి సప్పుడు లేదు గానాడు కూడా తెలిసిన వాళ్ళు అన్నారు, బిడ్డ మీరున్న కాడ మీ తండ్రి ఉన్నాడట, మీ నాయన పోయి కొత్త మాలు కాడ ఉన్నాడు అన్నప్పుడు ఇద్దరు కొడుకులు చూడు సాతి తలుచుకున్నారు, తల మోదుకున్నారు. నాయన అలా నీవు కన్న కొడుకులం అనుకున్నావా, కషాయోళ్ళం అనుకున్నావా? బంగుళాలు నిండినారా? ఇద్దరు కొడుకులు చూడు బంగుళాలు నిండుకున్నారు. ఎప్పటికి మనిషి ఎల్లకాలం ఏడతాడా? ఎల్లకాలం మనిషి ఏడవడు. ఇద్దరు కొడుకులు అనుకున్నారా, ఓ చెల్లె ఇవాళ నువ్వు పుట్టినాడు అవదా అవ్వ పానం బాయనా. అందుకే అన్నారు ఏ మనిషికైనా కొన్ని రోజులు కట్ట కొన్ని రోజులు సుఖం, ఎల్లకాలం కట్టం ఉండదు, ఎల్లకాలం సుఖం ఉండదు. కష్టం సుఖం వెళ్ళవలసిన మానవులు కట్టం వచ్చిందని జన్మలు చచ్చిపోతే మళ్ళీ జన్మెత్త కదా తప్ప ఆ జన్మది కట్టం వెళ్ళవే కదా తప్పది అనుకున్నారు. ఇద్దరు కొడుకులు చెల్లెనెత్తుకున్నారు. మనిషి నిలబడి తాగుతారు కానీ కాలం అనేది ఏనాడు ఆగబోదు. తెల్లారే పొద్దుకే ఒక్కరోజు గడిచేరా అంటే చూడవురా మూడో రోజురా. మూడో రోజు నాడు ఇద్దరు కొడుకులు అనుకున్నారు, ఇవాళ మా తల్లి చూడు పక్షి పెట్టాలని అనుకున్నారు. కానీ నాయన చూడు కొడుకుల దగ్గర రాలే, కొడుకు పోదాం అనేది ఆగో కొడుకులు ఎగేసినోడు కాలే. మూడొత్తుల చూడు తల్లి పేరు పక్షి పెట్టలు, ఐదొత్తుల పిట్ట పెట్టలు, తొమ్మిదో రోజు నాడు దినం ముట్టించులు, 10వ రోజు నాడు చిన్న కర్మ, 11వ రోజు నాడు పెద్ద కర్మ.
10వ రోజు నాడు ఇద్దరు కొడుకులు చూడు తల్లి పేరు మీద తల నీలాలు తెచ్చుకున్నారు. 11వ రోజు నాడు అనుకున్నారు సత్యమామ పూలు వస్తావారా, సత్యమామ జాగలు వస్తావారా. ఇవాళ చూడు ఊరంతా వినిపించి మామ పేరు మీద పండుగ చేస్తే సత్యజీవి స్వర్గం అందుద్ది. ఎందుకొరకంటే పండుగ చేసుకొని మనం తిన్నది మనం ఒకటి పెట్టింది అనుకున్నాడు అనుకోని కుక్కలు తిన్న తెలియదు అనుకున్నారు. 11వ రోజు నాడు ఇద్దరు కొడుకులు చూడు తల్లి శాంతిమణి ఏం పేరు మీద అలలలా ఘనంగా పండుగ అలలలా
రాముడు రాజరా ఓరా యోధేరా.
11వ రోజు నాడు కానాడు తల్లి శాంతిమణి పేరు మీద తీసుకుంటే ఆట ఆటకాల పాడే పాటకాల తీసుకొచ్చి తల్లి పేరు మీద పండుగలు చేసిండు. అయ్యయ్యో అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి పండుగ తెల్లారెండుగా అంటే పండుగ అయినాడు మన ఇంటికాడ ఇంతమంది చుట్టాలు కనబడతారు. పండుగ అయిపోయినాక ఎక్కడోళ్ళు అక్కడ పోతారు. 11వ రోజు గడిచింది రాము. 11వ రోజు గడిచింది. మరి అప్పటి వరకు కూడా చెల్లె 22 రోజుల చెల్లె, 22 రోజుల చెల్లెనా అప్పుడే ఇద్దరు కొడుకులు అనుకున్నారు. ఇవాళ 21 రోజులు అయితే మా చెల్లెకు మేము పేరు పెడతాం. 22 రోజుల చెల్లె పేరు ఎట్లా పెట్టాలి, ఇవాళ మేము నిండు చుట్టూలో ఉన్నాం అనుకున్నారు. కానీ ఆడు కూడా ఇద్దరు కొడుకులు చెల్లెని ఎత్తుకున్నారు. చెల్లె ఆడి దాని చేతులు అర్థం కాదు, మూవరి చేతుల పిల్లలు దక్కాలి. చెల్లె నువ్వు సత్తవా బత్తవా మాకు తెలియదు అని సాలల్లో పత్తులు వేసుకుంటా చెల్లె కొంతలో పాలు పోసుకుంటా చెల్లెను దాస్తామన్నారు. నాకు ఏడువాకు ఏడువాకు
ఎట్టినా చెల్లె ఎట్టినా చెల్లె ఎడుతూ ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
ఎడవాకు
ఎడవాకు ఎట్టినా చెల్లె ఎట్టినా చెల్లె ఎడుతూ ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
ఎడవాకు
పోయేటి వనతే పలు వనతే పలు అవి మా చెల్లె పూల తోటలు పూల తోటలు.
ఉడుగు
ఉయ్యాలగట్టి ఉయ్యాలగట్టి ఊరి తిరగచ్చు మళ్ళీ తిరగచ్చు.
ఊరు పల్లేరు
ఊళ్ళ పక్కలు పడితే పక్కలు పడితే పళ్ళు తిరగచ్చు పళ్ళు తిరగచ్చు.
పండువారి అరే ఉంగురాల మీద రంగు
రంగుదే రంగా రంగుదే రంగా రంగైన అయోధ్య రాముడే రంగో రాముడే రంగా.
అత్తదుడు ఇద్దరు కొడుకులు తల్లి మాట కట్టుబడి పాలలో పత్తలేసి పత్రతోటి చెల్లె గొంతుల్లో చూడు పాలు పోసి సాత్తంటే అప్పటి వరకు చూడు చెల్లె పుట్టి 41 రోజు ఆయరా. గానాడు రామనాయుడు రాము అమరా భీమనాయుడా
అయ్యో అన్నయ్య, ఏమంటా అన్న?
ఒక్క మాట తమ్మి, మరి ఎందుకొరకంటే 21 రోజు నాడు తల్లి పేరు బతుకునేది ఉంటే మన చెల్లెకు పేరు పెడుతూ. మరి మన చెల్లె పుట్టి ఇప్పటికి మాత్రం చూడు 41 రోజులు. ఇవాళ నాయన పోయి కొత్త మాల కాడ మన బతాను, మనమేమో పాత మాల కాడ ఉంటాను. ఇవాళ మన చెల్లెకు పేరు పెట్టుకున్నాం, కానీ మన నాయన లేని పండుగ మనం ఎట్లా చేద్దాం? నాయన కన్నా చుట్టాలు బంధువులు మనకు ఎవరు లేరు. నాయన మాలకాడు పోయి నాయనను తెచ్చుకొని వస్తే మన చెల్లెకు పేరు పెట్టుకున్నావురా.
ఆనాడు చూడు భీమునాడు ఏమనుకున్నాడు, మా నాయన కన్నా ఎక్కువ మాకెవరు ఉన్నారు, మాకన్నా ఎక్కువ మా నాయనకెవరు ఉన్నారు, మాకు కన్న తల్లి అంటే లేక బాయ్ ఎలా ఉన్న కన్న తండ్రి లేని పండుగ మేమెట్లా చేస్తామా అన్నమాట. ఇది కన్న తండ్రి వేడి వస్తంటే నామే తాను బయలు వెళ్ళిండు. తాను బయలు వెళ్ళిండు. అరే ఎక్కడత్త ఉన్నాడు నా రామ నా దేవా, అలా వాడాలి వెళ్ళినాడు నా రామ నా దేవా. కన్న తండ్రి వేడికి నా రామ నా దేవా. ధనదుడు మాలకాడికి వచ్చిండు. కన్న తండ్రి చూడు నాలుగు ముగురాలు నట్టున్నాడమా ఆ చోట కూర్చుంటే గిద గిద ఊరికి వచ్చి కన్న తండ్రి కాళ్ళ మీద ఒరిగిండే అమ్మా నానా. కానీ ఈ అడుగు చూడు మన చెల్ల పుట్టి 41 రోజు కడతాంది, 21 దినం నాడు పేరు పెట్టబోతుంది. ఇలా కన్న తల్లి లేదంటే నువ్వు లేని పండుగ ఎట్లా ఎత్తావు నానా, నువ్వు వచ్చేది ఉంటే నీ బంగారు నోట చెల్లె పేరు పెట్టినావే.
ఇవాళ మాత్రం ఇవాళ నాయన వచ్చినావు, ఇవాళ మాత్రం ఏమక్కరమని వచ్చినావురా? అవ వచ్చినాడు మాత్రం నన్ను మందలేలే, దాన్ని పండగ చేసినాడు రమ్మని మాత్రం ఇట్లా పట్టువారి పడి పెట్టలేదు. రే ఎందుకంటే వచ్చినావు ఏమది?
వారి ఎందుక అబ్బా రాడపడ కలుపుకోలేదురా.
పోయా నీ రాడిపాయలు
నీ రాడు తీయడానికి మనోడు ఉన్నాడు కానీ
నువ్వు ఎందుకంటే వచ్చినావు, ఏం పని గలరా?
అక్క చూడు, పెన్న తెచ్చిన రంది కాక చూడు, మొలక తింటే కుందేలు ఎగిరినట్టు ఎగురుతాడు.
వారి ఇవాళ మాత్రం అనగా ఎందుకు వచ్చినావు, ఏం పని వారి వచ్చినవురా నాతోటి? నువ్వు వచ్చినావుగా సంగతైనా నాతోటి చెప్పరా.
అక్కడ చూడు, పెన్నవరు తెచ్చిన రంది పోయా నాలుగు బాక్సులు పెడతా మీరు.
రే రే
అగ్గో నీ మాట కాక చూడు, నీ మాట కుక్కలే ఉరికెత్తారు.
ఎందుకు నా మాట చూస్తే కుక్కలే భయపడాలరా. రే ఎందుకు వచ్చినవురా?
నానా
నాయన అనకురా, పెయి చెక్కలై మండుతాది.
నాయన లంచోడు కాను.
నాయన ఓ లంజోడు లంజోడు కట్టారు. రే ఎందుకు వచ్చినవురా?
ఎందుకు వచ్చిన ఏం పని కలిగిందంటే ఇయ్యా గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా, గిరగిర ఉరికి వచ్చి ఓ దేవుడా, కన్న తండ్రి కాళ్ళ మీద ఉరిగినాడా, కన్న తండ్రి నారాయణ, అవ్వలేని పిల్ల ఓ నాయనా, నాయనా ఎల్ల కన్న తల్లి చచ్చిపోయింది. ఎల్ల మా తోడ ఒక్క చెల్ల ఉన్నది అన్నా, మనం వెళ్ళిపోరాదే నారాయణ. నాయనా ఎల్ల కన్న తండ్రి లేని పండుగ ఎట్లా చేస్తాం? మా చెల్లెకు ఇప్పటికి 41 రోజులు కడుతుంది, చెల్లెకు పేరు పెట్టపోతే నానా నువ్వల్ల వచ్చి కాదే నారాయణ, బంగారి నోటగానే ఓ నాయనా, నువ్వు చెల్లె పేరు పెట్టలేవా నారాయణ? నువ్వు కొట్టినా మా నాయన పెట్టించినా మా నాయన ఇయ్యల్ల నాయనా నీ మీద మాకు పగలేదు నాయనా, నానా నీకన్నా ఎక్కువనే నారాయణ, మాకెవ్వరున్నారు రా నారాయణ, ఇంటికి పెద్ద దిక్కు నువ్వే రాకపోతే చెల్లె పేరు ఎట్లా పెడతావు రా?
ఆనాడు మాత్రం కొడుకు భీమనాయుడు కన్న తండ్రి అటోడు పాదాలు పట్టిండు. నాయనా నువ్వు వచ్చి చెల్లె పేరు పెడితే ఆ చెల్లె మాత్రం పేరు పెడదాం, నీ పెద్దనోడు పేరు పెడితే రేపు రేపటి కల్లా చెల్లె బజారుపోటీ ఆడుకుంటాంది. ఆ పేరు పెట్టి పిలుస్తాడు. చెల్లె ఊరికి వచ్చి అన్నా నాకు ఈ పేరు పెట్టిలంటే మన బాపు నీ పేరు పెట్టిన చెల్లె అంటే మన చెల్లెతో సంబరపడతాడు, కాళ్ళు పట్టిండు. రే ఇవాళ మాత్రం నేను వచ్చి దాని పేరు పెడతానా? 11 రోజుల్లో ఎవరు మింగింది, 21 రోజు వరకు అయ్యనేడ మింగుద్దో, అగో 41 రోజు వరకు మేనత్తల గండవాని మా చెల్లె వచ్చిన డాలవ రాలేదు. రే ఇవాళ మాత్రం నా కొడుకులు కాదు మీరు. దాని చొక్క తల్లిదండ్రురా రామ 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 పెట్టలేదు పెట్టలేదు రా రామ రామ. ఆనాడు నా మాట విని మాత్రం మండే కట్టం లేచేస్తే ఇవాళ మేకల కుక్కలందరూ కలిసి మెలిసి బతుర వారి. అయ్యని మాట తీసి గట్టుకు పెట్టి ఇవాళ అవ్వ మాట విలువిచ్చి పోరిదా తర్రవారి. రే అయ్యవర్ర నీకు అయ్యలేడు ఇవ్వలేడే.
బాబు నీకు దండం పెట్టు, బాబు నీకు దండం.
మీరు నా కొడుకులు కాదు, నేను తండ్రిని కాదు. అయ్య మాట తీసి గట్టుకు పెట్టి అవ్వ మాట విలువిచ్చి పోరిని చేస్తారు.
అయ్యాను.
అయ్యారా?
ఆ పోరి మొగలు చూస్తే నేను చచ్చిపోతా.
మీరు నా కొడుకులు కాదు, నేను మీ అయ్యారు కాదు, పెద్ద పిచ్చ కుక్కని.
మీరు నా కొడుకులు కాదు, నేను మీ అయ్యా కాదు, నేను పెద్ద పిచ్చకుంటా దానికి పిచ్చకుంటా అవుతారా?
అయ్యా కొడుకులు కానన్నప్పుడు ఏమైతావయ్యా?
నీ పాంచ నీకు దండం పెడితేనే మా చెల్లె పతి పిల్ల కతిగా చెల్లె మీద పగదలవకే.
రాన్రా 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 నా చెల్లె.
నీ గలవ పట్టుకుంటాను, నీ కడుపులో తల పెడతాను, నీ కాళ్ళు మొక్కు, నీ మూడు పట్టుకుంటాను.
అయ్యో నీ చెల్లె మాత్రం ఇడవ కదా.
ఎవరైనా వాళ్ళ కప్పు చెప్తారు ఏంద్రో మాది వాళ్ళకు.
ఏ మాది వాళ్ళు అలకే వాళ్ళు మంచిగా.
వీళ్ళు అద్దలేర్రా గోచుకోలు పుల్లు పుల్లు బాటలు తాగుతారు ఒక్కొక్కరు. వాళ్ళు అద్దలేర్రా.
నీకు ఇంత పోతారా, నీకు ఇంత పోతారాడ పో,
అటు వాళ్ళకి అటు వాళ్ళకి దిద్దులు కావాలి.
బాబు బాబు రాయే, నీ దండం పెడతారాయే.
ఇంత పోతారాడ పో. అదేటు
రాన్రా దండవే పాల గండం, దండవే పాల గండం.
మన చెల్లె పతి పిల్లనే
రాన్రా
బాపు బాపు
కసిగాయనే చెల్లె తను బాబు రాయే, నీకు దండం పెడతా.
బాబాలకు రా బాబాలకు.
బాపర ఓ బామ్మారు
ఓ బామ్మర్ద బామ్మర్ద తర్ర తండ్రి బామ్మర్ద
మరి బాపారకురా బాపారకురా అంటే
పైసలు అవుతారు రా.
తర్రా.
నువ్వు ఆడదాని అయితే మేనత్త వర్తన నీ కొడుకు చేసుకుంటే ఏమవుతావు? ఏమవుతావు నువ్వు? నువ్వు ఆడదాని అయినా వరకు
మా చెల్లెను మేనత్త వరుసను వీడు చేసుకుంటే నేను బామ్మర్ది అయితే
నువ్వు ఈయనవే ఆడి తండ్రి నువ్వు కొడుకు ఎట్లా బాంబరు అవుతావు తెలియదా?
తెల
అదే మేనత్త వర్తం చేసుకుంటే.
మేనత్త వస్తారా నీకు చెల్లు అక్క ఉంటే నీకన్నా చిన్నది అనుకో, నీ కొడుకు ఈడేటట్టుంటే నీ చెల్లెని వాడు మేనత్త వర్తని చేసుకున్నాడు అనుకో, నీ కొడుకు నువ్వేమవుతావు?
మా చెల్లె అవు అవు బామ్మర్ది
పోతే కట్ట.
బాబు రావానే
వరుసలు గిట్లుంటాయి అప్పుడప్పుడు.
రాన్రా రాన్ రాన్రా.
రావానే రావారా. అరే ఓ బే ఓ సారే ఓ లంజోడుగా, నీ తల్లిని అబ్బని అక్కని నీ చెల్లెను అయ్యవని రాయవు చూతే కాని
అయ్యాను రా అయ్యాను రా. అరే
రావారా బామ్మరి?
రావరబ్బో బామర్ది లంజ కొడుక నువ్వు ఆడదాని.
బామ్మర్ది రా ఇజ్జత్ పోతాను.